బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హయత్ నగర్ వెంకటేశ్వర లాడ్జ్ పై ఎస్ ఓ టి పోలీసుల దాడులు. ఏడు మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. విదేశాలకు వెళ్లేందుకు ఆన్లైన్ ఎగ్జామ్స్ ను ఒకరికి బదులుగా మరొకరు రాస్తుండగా పట్టుకున్న పోలీసులు. అమెరికా వెళ్లేందుకు ఇంగ్లీష్ ఎగ్జామ్స్ లో అర్హత కొరకు విద్యార్థులు ఒకరికి బదులు మరొకరితో పరీక్షలు రాస్తున్న విద్యార్థులు. ఐదు ల్యాప్టాప్లు, ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హయత్ నగర్ వెంకటేశ్వర లాడ్జ్ పై ఎస్ ఓ టి పోలీసుల దాడులు. ఏడు మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. విదేశాలకు వెళ్లేందుకు ఆన్లైన్ ఎగ్జామ్స్ ను ఒకరికి బదులుగా మరొకరు రాస్తుండగా పట్టుకున్న పోలీసులు. అమెరికా వెళ్లేందుకు ఇంగ్లీష్ ఎగ్జామ్స్ లో అర్హత కొరకు విద్యార్థులు ఒకరికి బదులు మరొకరితో పరీక్షలు రాస్తున్న విద్యార్థులు. ఐదు ల్యాప్టాప్లు, ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.